ఈ సంక్రాంతి సందర్భంలో హిందువులకందరికీ ఒక సాంప్రదాయం ఉంది. సంక్రాంతి రోజు తమ కుటుంబంలో పెద్దలు ఎవరైనా కాలం చేసుంటే వారిని గుర్తు చేసుకుంటూ వారి పేరుతో పుణ్యస్నానాలు చేసి సంతర్పణలు అలాగే పూజలు చేయడం ఆనవాయితీ.
అదేవిధంగా అనేక దశాబ్దాల కాలంలో ఈ ప్రాంతంలో నెల్లూరు నగరానికి ముఖ్యంగా సంబంధించి ఎవరైనా చనిపోతే ఒక కులం ఒక మతం అని కాదు, ఎవరికైనా సరే వారు కాల్పులు చేసుకునే వాళ్ళు కాల్పులు చేస్తారు, పూడుపులు చేసుకునే వాళ్ళు పూడుపులు చేసుకొని సమాధులు కడతారు. చాలా కాలం దశాబ్దాలుగా కట్టి లేకుంటే ఇక్కడ వాళ్ళని సమాధి చేసి వెళ్ళిపోవడమే తప్ప మళ్ళీ ఎప్పుడైనా గుర్తు చేసుకోవాలి అని అంటే అది వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకునేటువంటి పరిస్థితి. నాకు తెలిసేది బహుశా 2 దశాబ్దాల నుంచి ఈ యొక్క శ్మశాన వాటికలో తమ పూర్వీకుల్ని స్మరించుకోవడానికి పెద్దలందరినీ కూడా గుర్తు చేసుకొని ఈ యొక్క సంక్రాంతి సందర్భంలో వాళ్ళకి పూజలు చేసుకోవడానికి అనేక మంది వేలాది సంఖ్యలో రావడం జరుగుతుంది. గతంలో నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని అనేక విధాలుగా డెవలప్ చేశారు. వారు రాజకీయాల్లోకి రాకమునుపు ఈ నెల్లూరు నగరంలో మున్సిపల్ చైర్పర్సన్గా 3 దఫాలుగా శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కీర్తిశేషులు శ్రీ ఆనం వివేకానందరెడ్డి గారు కూడా ఈ యొక్క శ్మశాన వాటికని అభివృద్ధి చేయడంలో, పూర్వీకుల్ని గుర్తించి పూజలు చేసుకోవడంలో సంక్రాంతి రోజు దీనికి ఒక ఆనవాయితీని ఆయన ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత నారాయణ గారి సమయంలో దీన్ని ఇంకా పెద్దది చేశారు, దీన్ని ఇంకా గొప్పగా తీర్చిదిద్దారు. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో జరిగినటువంటి ఆ సమయాన్ని బట్టి అందరూ ఇక్కడికి వచ్చి పూర్వీకులను గుర్తు చేసుకొని పూజాది కార్యక్రమాలు చేసుకొని వాళ్ళకి నైవేద్యాలు పెట్టుకొని ఒక పూజా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నారు. చాలా గొప్ప విషయం. కొన్ని వేల కుటుంబాలకి ఈరోజు ఈ యొక్క ప్రాంతం ఆలవాలమైంది. దీన్ని మామూలుగా అయితే బోడిగోడి తోట అంటారు. బోడిగాడి తోట అంటే అది కేవలం శవాలు ఉండే ప్రాంతం, శ్మశానం అనే గతంలో అందరికీ నానుడి. ఇవాళ అటువంటి బోడిగాడి తోటలో పుణ్య తీర్థాలకి వచ్చేటువంటి రీతిలో ఈరోజు కుటుంబాలు కుటుంబాలే తరలి వస్తున్నాయంటే దీన్ని అనేక దశాబ్దాలుగా చేసిన ప్రయత్నం ఇవాళ నారాయణ గారు దీన్ని చాలా పెద్ద ఎత్తున ముందుకు కొనసాగిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ఆనవాయితీ భవిష్యత్ తరాలకు కూడా అందించడానికి ఇంకా ఏ రకమైన ప్రణాళికలు వేస్తే బాగుంటుందో ఆ ప్రణాళికలు మనం ముందుకు తీసుకెళ్తామని నారాయణ గారి సమక్షంలో వారికి కూడా తెలియజేసుకుంటూ వారితోటి ఈరోజు నేను కూడా ఇక్కడికి రావడం నాకు కూడా బాధాకరమైన సన్నివేశమైన ఇంతమందిని ఇక్కడ చూస్తున్నటువంటి ఆనందం మాత్రం ఉంది. వారికి ఒక మంచి సదుపాయం ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. నెల్లూరులో ప్రత్యేకంగా సంక్రాంతి పండుగ రోజు ఈ బోడిగాడి తోటలో ఎవరైతే చనిపోయి వాళ్ళని బూట్ చేసి ఉంటారో ఆ సమాధుల దగ్గర యాక్చువల్గా వారి కుటుంబ సభ్యులు వచ్చి ఈరోజు అక్కడ పూజలు చేసుకోవటం అవన్నీ చేస్తారు. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు జనరల్గా మన ఆచారం పెద్దలకు పెట్టుకోవటం అనేది మెయిన్గా ఆచారం. ఆ రోజే ఈవినింగ్ యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క సమాధులకి వాళ్ళ కుటుంబ సభ్యులు కుటుంబ సమేతంగా వచ్చి యాక్చువల్ చేసుకుంటారు. దానికి మున్సిపల్ శాఖ అనేక ఏర్పాట్లు చేసింది. ఏరియా మొత్తం క్లీన్ చేయటం, రంగులు వేయటం అన్నీ చేశారు. ఆ యొక్క అధికారులను కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. నేను ఈరోజు దేవాదాయ శాఖ మంత్రి గౌరవనీయులైన రామనాయుడు గారు నేను యాక్చువల్గా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేశారు, ఎలా ఉందని చూసాం. నిజంగా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. వాళ్ళందరినీ కూడా మరొకసారి నేను అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో కూడా ఇక్కడ అనేక డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. పక్కన ఒక డంప్ యార్డ్ ఉంటే ఆ డంప్ యార్డ్ని కూడా క్లీన్ చేసాము. అదేవిధంగా ఇంకా ఎందుకంటే జనాభా రోజు రోజుకి జనాభా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పెరుగుతుంది, రాష్ట్రంలో అన్ని టౌన్లో పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఈ యొక్క ఏర్పాట్లు కూడా శ్మశాన వాటికలు కానీ వాటి కూడా ఏర్పాటు చేయాలి. ఎక్కడెక్కడ అంటే జనాభా ప్రాతిపదికగా జనాభా పెరిగేదాన్ని బట్టి చేయాల్సి వస్తుంది, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి అనేక వర్క్స్ 2014-19లో టేకప్ చేసాం.
2014-19లోనే ఇక్కడ ఇలా రంగులు వేయటం ఎన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఫ్యూచర్లో కూడా నెల్లూరు సిటీకి ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసామో అన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటా వస్తామని నెల్లూరు ప్రజలకి ఈ సంక్రాంతి సందర్భంగా మరొకసారి తెలియజేస్తాను. అదేవిధంగా ఇప్పుడే నేను, దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ గారు ఇద్దరు రెండు టెంపుల్స్ యాక్చువల్గా విజిట్ చేసాం, శివాలయం టెంపుల్, ధర్మరాజు టెంపుల్. ఎందుకంటే అక్కడ కొన్ని మార్పులు చేర్పులు కావాలని, పునర్నిర్మాణం చేయాలని ప్రజాప్రతినిధులు రిక్వెస్ట్ చేశారు. దాని మీద ఈరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అధికారులతో యాక్చువల్గా ఈరోజు రివ్యూ పెట్టారు రామనారాయణ గారు. అక్కడ ఏమేమి వర్క్ చేయాలో దానికి సంబంధించిన ఎస్టిమేషన్ చేసి, దానికి సంబంధించిన ఆగమ పండితులు వాళ్ళందరితో డిస్కస్ చేసి ఒక ఎస్టిమేషన్ చేస్తే టెండర్లు పిలిచి రాబోయే 1.5 ఇయర్ నుంచి 3 ఇయర్స్ లోపల, అంటే పని లెంత్ ఉంటే ఒక 3 ఇయర్స్ పడుతుంది, లేదంటే 1 ఇయర్ 1.5 ఇయర్లో కంప్లీట్ చేస్తామని ఈరోజు గౌరవనీయులైన మంత్రి రామనారాయణ గారు చెప్పడం నిజంగా చాలా సంతోషం. నెల్లూరు ప్రజలందరి తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.